భజరే భజరే శ్రీగణనాథం భజరే భజరే అనాథనాథం భజరే భజరే శ్రీగణనాథం భజరే భజరే అనాథనాథం భజరే గణేశ పావననామం భజరే గణేశ పావననామం భజ హేరంభం భజైకదంతం భజైకదంతం భజరే భజరే శ్రీగణనాథం భజరే భజరే అనాథనాథం భజరే భజరే అనాథనాథం. కూసిరెడ్డి గణేష్ మా స్టూడెంట్ అండి. పృథ్వీ ఇద్దరు కూడా అన్నదమ్ములు ఇద్దరు. కూసిరెడ్డి గణేష్కు ఈ సంవత్సరం భారీ వినాయకుని ఎనభై తొమ్మిది అడుగుల భారీ వినాయకుని ప్రతిష్ఠించారండి. అందుకే గణేష్కు London book of world record సాధించారండి. London book of world record certificate వచ్చింది చూడండి, ఎంత బాగుంది చూడండి. ఇలా మా student London book of world record సాధించడం, ఇంకా గిన్నీస్ బుక్ గిన్నీస్ రికార్డ్ సాధించడం మాకు చాలా గర్వకారణంగా ఉంది. మన దేశంలోనే అతి పెద్దయిన ఎనభై తొమ్మిది అడుగుల భారీ గణనాథుని ప్రతి ప్రతిష్ఠించారండి.
కోసిరెడ్డి గణేష్ చైర్ ఉత్సవ కమిటీ చైర్మన్ వచ్చి మా బ్రదర్ మీకు తెలుసు, కోసిరెడ్డి గణేష్ వాళ్ళ తమ్ముడు నేను ఎస్పీ మీడియా చైర్మన్.
మా స్టూడెంటే కదా పృథ్వీ గణేష్ ఇద్దరు మా స్టూడెంట్స్.
మీ స్టూడెంట్సా మేడం?
చాలా హ్యాపీగా ఉంది, చాలా గర్వకారణంగా ఉంది మాకు ఎంత వరల్డ్ రికార్డ్ సాధించడం
Thank you thank you madam, thank you so much,
చాలా హ్యాపీగా ఉంది.
thank you madam. విగ్రహానికి ఖర్చు మొత్తం డెకరేషన్ కానీ మొత్తం వినాయక చవితి మొదలైనప్పటికీ అలా నలభై లక్షల వరకు ఖర్చు అయింది మేడం. అలా మన ఇప్పుడు ఈ రేపు నిమజ్జనోత్సవం జరుగుతుంది ఇరవై ఇరవై తొమ్మిదో తారీఖు సాయంత్రం ఐదు గంటలకల్లా. నాలుగు ఐదున్నర నుంచి ఆరున్నర వరకు లడ్డు ఆక్షన్ జరుగుతుంది. ఆరున్నర నుంచి స్వామివారి నిమజ్జన కార్యక్రమం జరుగుతుంది. తప్పకుండా ఎవరైనా ఉంటే అటెండ్ అయ్యి స్వామివారి నిమజ్జనోత్సవం పాల్గొంటారని కోరుతున్నాను.
కాదు, విగ్రహం తయారవడానికి ఎన్ని రోజులు పడుతుందన్న?
నలభై ఐదు రోజులు పట్టింది మేడం విగ్రహం తయారవడానికి. నలభై ఐదు రోజులు, Forty five days పడింది.
Forty five days.
వెస్ట్ బెంగాల్ నుంచి వచ్చి ముప్పై ముప్పై మంది కష్టపడ్డారు మేడం.
ఎంతమంది కష్టపడారు? వెస్ట్ బెంగాల్ నుంచి ముప్పై ఐదు ముప్పై మంది వచ్చారు.
వెస్ట్ బెంగాల్ ముప్పై మంది ముప్పై మంది వచ్చారు. అలాగా మన మెయిన్ వీళ్ళందరికీ వర్క్ చే వర్క్ మెయిన్ కాంట్రాక్టర్ వచ్చేసి తెలంగాణ శిల్పి కొత్తకొండ నగేష్ పేరు. ఆయన నుంచి వాళ్ళ ఆయన అండర్లో వీళ్ళు ముప్పై మంది వర్క్ చేసి ఆ నగేష్ గారు విగ్రహాన్ని తయారు చేశారు.
నగేష్ గారు చాలా గ్రేట్ కదా, చాలా శిల్పకళ నైపుణ్యం చాలా చాలా బాగుంది, అద్భుతంగా చెక్కారు.
అవును.
చక్క చక్క.
తర్వాత మనకి ఈ last year wonder book of records వచ్చింది. రెండు వేల పద్నాలుగులో గిన్నీస్ రికార్డ్ వచ్చింది. ఈ year London book of world records వచ్చింది మేడం. ఎయిటీ నైన్ ఫీట్ వినాయకుడి కానీ.
పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది అన్నట్టు గణేష్ పేరు తగ్గట్టే గణేష్ పేరండి. ఆ స్టూడెంట్ పేరు గణేష్. పేరు తగ్గట్టుగానే ప్రతి సంవత్సరం కూడా భారీ గణనాథుని ప్రతిష్టాపన చేస్తూ ఎన్నెన్నో రికార్డులు సాధిస్తున్నాడు. Guinness record, world record, London book of world record, అలాగే అనేక రికార్డులు సాధిస్తున్నారు. ఇంకా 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 ఎన్నో రికార్డులు సాధించాలని గణనాథుని ప్రార్థిస్తున్నాను. ఇది మన భారతదేశంలోనే ఎత్తైన విగ్రహం. చూసారు కదా, ఈ విగ్రహానికి ఈ విగ్రహ ప్రతిష్టాన్ని ప్రతిష్ఠించడానికి నలభై లక్షల పైన ఖర్చు అయిందండి. నలభై ఐదు రోజులు శ్రమించారు కళాకారులు. వెస్ట్ బెంగాల్ నుండి వచ్చి ముప్పై మంది కళాకారులు ఫార్టీ ఫైవ్ డేస్ రాత్రి పగలు నిరంతరాయం అహర్నిశలు శ్రమించి, ఇంకా నగేష్ గారు శిల్పి, ప్రధాన శిల్పి నగేష్ గారు, తెలంగాణ నగేష్ గారు ఆధ్వర్యంలో ఎంత భారీ గణనాయకుని, ఎనభై తొమ్మిది అడుగుల భారీ గణనాయకుని ప్రతిష్ఠించారు. చూడండి, కన్నుల పండుగ ఇంకా ఇంకా చూడాలని అందం చూడడానికి రెండు కళ్ళు చాలవండి. అంగరంగ వైభవంగా ఆ శిల్పకళా నైపుణ్యం చూడండి, ఎంత అద్భుతంగా ఉంది కదా.
అందరికీ అయోధ్య రాముని అనుగ్రహం, భారీ గణనాథుని ఆశీస్సులు
ఎంత చక్కగా చెక్కారు చూడండి భగవంతుని. ఇలా మా గణేష్ ఇంకా ఎన్నో రికార్డులు సాధించాలని భగవంతుని ఆశీస్సులు
లభించాలని, అందరూ ఆయురారోగ్యాలతో హ్యాపీగా వర్ధిల్లాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను.
ఉండాలని, ఆయురారోగ్యాలు ప్రసాదించాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను. గణేష్, పృథ్వీ ఇద్దరు కూడా మా స్టూడెంట్స్ అవడం మాకు చాలా గర్వకారణంగా ఉంది. వరల్డ్ రికార్డ్ సాధించడం మాటలు కాదు కదండి, ఎంతో శ్రమిస్తే కానీ మనకు వరల్డ్ రికార్డ్ సాధించలేం కదా. ఇంచుమించు టూ మంత్స్ అహర్నిశలు ఎంతో కష్టపడితే కానీ ఒక ప్రతిష్టాత్మకమైన ఎనభై తొమ్మిది అడుగుల భారీ గణనాథుని ప్రతిష్ఠించి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, మన విశాఖపట్నం జిల్లాకు, మన మండలం గాజువాకకు, మన ఊరు శ్రీనగర్కు ఎంతో పేరు ప్రతిష్టలు తెచ్చారు కదా. ధన్యవాదాలు గణేష్. ఇక్కడ చూడండి,
చెప్పులు లోపలికి వేసుకొని వెళ్ళకండి.
బాలరాముడు అయోధ్య రాముని చాక్లెట్తో తయారు చేసిండి. ముప్పై టన్నుల చాక్లెట్ అయిందంట. బాలరాముడు ఎంత అందంగా ఉన్నాడు చూడండి.
Thank you thank you for watching. అందరికీ ధన్యవాదాలండి. వీడియో అందరికి నచ్చిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేస్తారు కదండి. Thank you thank you for watching. అందరికీ ధన్యవాదాలండి. అందరికీ భారీ గణనాథుని ఆశీస్సులండి. Thank you.